Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను చాలా సింపుల్గా షీర్ కుర్మా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఫుల్ మిల్క్ క్రీమ్ పాలు తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకోవాలి. పిస్తా బాదం అన్నీ కట్ చేసుకోవాలండి. సేమియా తీసుకొని ఒక గుప్పెడే తీసుకోవాలండి. దాన్ని ఇలా చిన్నగా చేసుకోవాలి. చిన్నగా చేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి మరో ప్యాన్ పెట్టి అందులో ఒక అరకప్పు నెయ్యి వేసుకొని అది హీట్ అయ్యాక డ్రై ఫ్రూట్ని వేయించుకోవాలండి. జీడిపప్పు, పిస్తా, బాదం, కిస్మిస్ ఇవి కొన్ని ఫ్రై అయ్యాక తర్వాత కిస్మిస్ వేద్దామండి. ఇప్పుడు కిస్మిస్ వేసేద్దాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై చేసుకొని ఆయిల్లో గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఫ్రై అయిపోయాయి. పక్కకు తీసి పెట్టేసుకుందామండి. మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే నెయ్యిలో సేమియాను కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. సేమియాను కూడా వేసేసి బాగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువ టైం పట్టదండి, ఒక 2 మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. మనకి ఎక్కువ టైం పట్టదు. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మన పాలల్లో షుగర్ని యాడ్ చేసుకుందామండి. పాలు బాగా మరిగి దగ్గరకు వచ్చాయండి. ఇప్పుడు ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. షుగర్ బాగా మెల్ట్ అయ్యాక మనం తర్వాత ఇంగ్రీడియంట్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి. వేసేసి బాగా సగం వేసి సగం ఉంచేసానండి. గార్నిష్ కోసం కొన్ని ఉంచాను. ఇప్పుడు దీంట్లోనే మన సేమియాను కూడా వేసేసుకోవచ్చండి. సేమియాను కూడా వేసేసుకుంటున్నాను మొత్తం. ఇది నెయ్యితోనే మొత్తం ప్రాసెస్ అండి. ఇప్పుడు నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. కలర్ కోసం మాత్రమే. మీరు కేసర్ ఉంటే కేసర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చూడండి, మన షీర్ కుర్మా అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. రంజాన్ వస్తుంది కదండి, ఇంకా అందుకోసమే అందరి ఇళ్ళల్లో చేసేసుకుంటారు. కావాలంటే కండెన్స్ మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే లేదని వేయలేదండి. ఇప్పుడు మొత్తం వేసేసుకొని పైనుంచి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి.
కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. డ్రై ఫ్రూట్సే టేస్ట్ అండి దీనికి, ఎంత వేసుకుంటే అంత టేస్ట్ అండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.